బీఆర్ఎస్ పార్టీ అధికారం పోయాక మతిస్థిమితం లేకుండా వ్యవహరిస్తుందని స్పీకర్ పైన చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నామని వీణవంక మండల పార్టీ అధ్యక్షులు ఎక్కడి రఘుపాల్ రెడ్డి అన్నారు. శాసనసభలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రోద్బలంతో స్పీకర్ పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ వీణవంక మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షులు రఘుపాల్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి, ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దిష్టిబొమ్మలను దహనం చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అధికారం లేకుండా ఉండలేకపోతోంది. బీఆర్ఎస్ 10 సంవత్సరాల రాబందుల పాలన, వారి ప్రజా వ్యతిరేక విధానాలను తుంగలో తొక్కి బీఆర్ఎస్ అన్యాయాల అక్రమాల నుంచి తెలంగాణను విముక్తి చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలనకు ప్రజలు అవకాశం ఇచ్చారు. దీన్ని బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రజా నిర్ణయాన్ని స్వాగతించి అభివృద్ధిలో కలిసి రాకుండా నిత్యం శాపనార్థాలు పెడుతున్నారు. అబద్ధాలతో రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. తెలంగాణ సబ్బండ వర్గాల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి కుయుక్తుల్ని, కపట నాటకాలను ఆపకపోతే కాంగ్రెస్ పార్టీ సైనికులుగా బీఆర్ఎస్ నాయకులకు బుద్ధి చెప్పే కార్యక్రమాలను తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వీణవంక మండల కేంద్రంలో ఏదైతే మొన్న అసెంబ్లీలో ఒక దళిత స్పీకర్ను ఉద్దేశించి ఏకపక్షంగా మాట్లాడినటువంటి జగదీశ్వర్ రెడ్డి, అతనికి సపోర్ట్ చేసినటువంటి కేటీఆర్ ఇలా దిష్టిబొమ్మలు దహనం చేయడం జరిగింది. వారి ఒక వాళ్ళ దళితులపై వాళ్ళకున్న వ్యతిరేకతను అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు చాటుకుంటారు. ఈ యొక్క పద్ధతి సరైంది కాదు. వాళ్ళు గతంలో కూడా దళిత ముఖ్యమంత్రి చేస్తారని మాట ఇచ్చి దళితులు మోసం చేసిన బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఒక దళిత స్పీకర్ను ఆ కుర్చీలో కూర్చుండడం కూడా వీళ్ళకు నచ్చడం లేదు. అంటే వాళ్ళకు దళితులపైన ఎంత వ్యతిరేకత ఉందో వాళ్ళు చాటుకుంటూ వాళ్ళు.
అటువంటి జగదీశ్వర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు మరియు కేటీఆర్ గారు వాళ్ళ పార్టీ స్వభావాన్ని బయటపెట్టి దళితుల పట్ల వాళ్ళకి ఎంత వ్యతిరేకత ఉన్నదో వాళ్ళు క్లియర్గా చూపిస్తున్నారు. ఇప్పుడే కాదు, గతంలో కూడా వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ వాళ్ళు చేసిన మోసాల అబద్ధాలు దళితులకు మొట్టమొదటి మోసం తయారు చేసారు. వాళ్ళు ఏ పేరు చెప్పుకొని దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని పేరు చెప్పి దళితుల వాడుకొని దళిత ఓట్లను దండుకొని దళితతోటి సీఎం అయిండు కేసీఆర్. అప్పటి నుండి కనీసం వాళ్ళ పార్టీలో ఉన్న దళితులు కూడా దగ్గర రానియడు. అలాంటి కేసీఆర్, అలాంటి కేటీఆర్, ఈ జగదీశ్వర్ రెడ్డి, నా రెడ్డి రావుల ప్రభుత్వం, ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఆల్రెడీ గద్దె దించిర్రు, గద్దె దిగిపోయారు మీరు. ఇంకా కూడా మీకు జ్ఞానం రాకుంటే మీకు కష్టం. ఇప్పటికే కనీసం లేకుండా పోయింది మీకు ప్రజలలో, ఇక కూడా ఏం ఉండదు. ఇంకొకసారి కనుక దళితులను అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎలాంటి హోదాలో ఉన్న వ్యక్తులైనా మీకు కనబడతలేరా? అదే వీణవంక మండల కేంద్రంలో మీ దిష్టిబొమ్మ దహనం చేసినట్టు రాష్ట్ర వ్యాప్తంగా మిమ్మల్ని మొత్తం దూరం చేసి మిమ్మల్ని అసలు నాశనం చేయడానికి దళితులు తయారుగా ఉన్నారు. ఒక దళితులే కాదు, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కటి అబద్ధం అబద్ధం అబద్ధంతో చెప్పి చెలగాట మాడారు. ఇంకా కూడా వచ్చిన 5-10 సీట్లు కూడా లేకుండా మీ ప్రభుత్వం సర్వనాశనం అవుతుంది. ఖచ్చితంగా దళితులను పెట్టుకుంటే మాత్రం బాగుండదని మేము వీణవంక కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా దళిత సంఘాల పక్షాన మేము హెచ్చరిస్తున్నాం.
కేసీఆర్, కేటీఆర్ గారు దళితుల పట్ల మీ వివక్ష, దళితులకు 3 ఎకరాలు అన్నారు అయ్యా పాంచన్ మీరు. తర్వాత దళిత ముఖ్యమంత్రిని చేస్తా అన్నారు, ఆ వాగ్దానం తప్పిండ్రు. నేరేళ్లలో ఏం చేసిండ్రండి కేటీఆర్ గారు? మీ ఇసుక దందాల దళితులను మీదిపై ట్రాక్టర్లను కూడా తోలి వాళ్ళను డ్యామేజ్ చేయడానికి కారకులు మీరైండ్రు. మీ ప్రభుత్వంతోని చెరసాలలో పెట్టి లాకప్ డెత్ అయింది ఎవరి పాలనలో? తమరి పాలనలో కదా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ఇంకా దళితులపై కపట ప్రేమ చూపించి శాసనసభ పర్వంలో ఒక దళిత స్పీకర్పై అనుచిత వాక్యాలు చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారిని మీ పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. మీకు పార్టీ క్రమశిక్షణ రాహిత్యము ఉన్నట్టయితే జగదీశ్వర్ రెడ్డి గారిని వెంటనే మీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఇకపై దళితులపై అనుచిత వాక్యాలు చేసినా, ఎలాంటి అవాక్కులు చెవాక్కులు పేలినా తస్మాత్ జాగ్రత్త, దళిత వాడల్లో మిమ్మల్ని తిరగనివ్వం, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాం.